అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే,అద్ దుఖాన్ ప్రవేశిక. పేరు 10వ ఆయత్లోని పదం దుఖాన్ ని ఈ సూరా పేరుగా నిర్ణయించడం జరిగింది. అంటే దుఖాన్ అనే పదం వచ్చిన సూరా అని భావం. దీని అవతరణ కాలం కూడా విశ్వసనీయమైన ఏ ఉల్లేఖనం ద్వారానూ నిర్ధారితంగా తెలియదు. కానీ నియమాల అంతఃసాక్ష్యం వల్ల తెలిసేదాన్ని బట్టి జుఖ్రఫ్ దాని ముందు కొన్ని సూరాలు అవతరించిన కాలంలోనే ఇది అవతరించి ఉంటుంది. అయితే ఇది వాటిలో కొంతవరకు చివరిదై ఉంటుంది. చారిత్రక పూర్వరంగం ఏమిటంటే, మక్కా తిరస్కారుల వ్యతిరేక వైఖరి మరీ మరీ తీవ్రతరమవుతూ ఉన్నప్పుడు ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రార్థించారు: దేవా, యూసుఫ్ అలైహిస్సలాం కాలం నాటి కరువు వంటి కరువుతో నాకు సహాయం చెయ్యి. ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం తలిచింది ఏమిటంటే, ఆ జనులపైన విపత్తు విరుచుకుపడితే వారికి దేవుడు గుర్తుకు వస్తాడు, వారి హృదయాలు సద్బోధ స్వీకరించడానికి మృదువైపోతాయి అని. అల్లాహ్ ఆయన ప్రార్థనను స్వీకరించాడు. మొత్తం ప్రాంతంలో అతి బలమైన కరువు దాపురించింది. జనం తల్లడిల్లిపోయారు. చివరికి కొందరు ఖురైష్ నాయకులు, వారిలో హజరత్ అబ్దుల్లాహ్ బిన్ మసూద్ ప్రత్యేకంగా అబూ సుఫియాన్ని పేర్కొన్నారు, ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు వచ్చారు. ఆయన్ని వేడుకున్నారు. జాతిని ఈ విపత్తు నుంచి ముక్తి కలిగించడానికి అల్లాహను ప్రార్థించమన్నారు. ఈ సందర్భంలోనే అల్లాహ ఈ సూరా అవతరింపజేశాడు. ఈ సందర్భంలో మక్కా తిరస్కారులకు అవగతపరచడానికి, వారిని హెచ్చరించడానికి ప్రవక్త మహానీయుల సల్లల్లాహు అలైహి వసల్లంకు అవతరించిన ప్రసంగం కొన్ని ముఖ్యమైన చర్చలతో ప్రారంభమవుతుంది. మొదటి విషయం, మీరు ఈ ఖురాన్ని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం రచనగా భావించి తప్పు చేస్తున్నారు. ఈ గ్రంథం దానంతటా అదే నిండుగా ప్రత్యక్ష సాక్ష్యం అయి ఉంది. ఇది ఏ మానవుని గ్రంథం కాదు, నిఖిల జగతికి ప్రభువైన వాని గ్రంథం. రెండవ విషయం, మీరు ఈ గ్రంథం విలువను గ్రహించడంలోనూ పొరపడుతున్నారు. మీ దృష్టిలో ఇదొక విపత్తుగా మీ పైన అవతరించింది. వాస్తవానికి పరమప్రభువు తన కారుణ్యం చేత మీ వద్దకు తన సందేశహరుని పంపాలని, తన గ్రంథాన్ని అవతరింపజేయాలని నిర్ణయించిన ఆ ఘడియ అత్యంత శుభప్రదమైన ఘడియ.
మూడవ విషయం, మీరు మీ అవివేకం వల్ల ఈ సందేశహరునితో, ఈ గ్రంథంతో పోరాడి గెలుపొందగలమని అపోహకు గురై ఉన్నారు. వాస్తవానికి ఈ సందేశహరుని ఆవిర్భావం, ఈ గ్రంథం అవతరణ ఓ ప్రత్యేకమైన ఘడియలో జరిగాయి. అందులోనే అల్లాహ భాగ్యాల నిర్ణయాలు చేస్తాడు. అల్లాహ చేసే నిర్ణయాలు తేలికైనవి కావు. వాటిని ఎవరు పడితే వారు మార్చివేయలేరు. అవి మూఢత్వం, మూర్ఖత్వం, అవివేకం ఆధారంగానూ జరగవు. వాటిలో లోపం, దోషం ఉంటే ఆస్కారం ఉంటుందనడానికి ఇవి విశ్వ మహా పరిపాలకుని పరిపక్వమైన నిర్ద్వంద్వమైన నిర్ణయాలు. ఆయన సర్వం వినగలిగేవాడు, సమస్తం ఎరిగినవాడు, విజ్ఞతో సంభరితుడైనవాడు. అటువంటి నిర్ణయాలతో పోరాటం ఆషామాషి కాదు. నాలుగవ విషయం, భూమి ఆకాశాలకు, సమస్త విశ్వంలోని ప్రతి వస్తువుకు స్వామి, ప్రభువు, పోషకుడు అల్లాహ అని స్వయంగా మీరును అంగీకరిస్తారు. జీవన్మరణాలు ఆయన ఆధీనంలోనే ఉన్నాయని సైతం ఒప్పుకుంటారని. అయినప్పటికీ మీరు ఇతరుల్ని ఆరాధ్యులుగా చేయడానికి పట్టుబడుతున్నారు. దానికి మీ వద్ద ఉన్న తార్కాణం ఒక్కటే. మీ తాత ముత్తాతల కాలం నుండి ఇది ఇలాగే జరుగుతూ వస్తోందన్నది. నిజానికి ఏ వ్యక్తి అయినా సచేతనంగా అల్లాహ మాత్రమే స్వామి, ప్రభువు, జీవన్మరణాల అధికారి అని నమ్మే మాటైతే ఆరాధ్యుడయ్యే అర్హత ఆయనకు తప్ప లేదా ఆయనతో పాటు ఇతరులకు ఉండగలదని అతనికి ఎన్నటికీ కించెత్తైన ఆశంకి కూడా కలగదు. మీ తాత ముత్తాతలు ఒకవేళ తెలివి తక్కువతనం కనబరిస్తే మీరును కళ్ళు మూసుకుని దాన్నే అనుసరిస్తూ పోయేందుకు ఏ కారణము లేదు. వాస్తవానికి వారి ప్రభువు కూడా ఆ ఒకే ఒక్క దేవుడు. ఆయనే మీకు ప్రభువు. వారును ఆయన ఒక్కడినే ఆరాధించాలి, మీరును ఆయన్నే ఆరాధించాలి. ఐదవ విషయం, అల్లాహ ప్రభుసత్తా కారుణ్యాల ఆవశ్యకత కేవలం మీ పొట్ట పోసుకోవడానికి మాత్రమే కాదు, మీకు మార్గం చూపే ఏర్పాటు చేయడానికి కూడా దాని ఆవశ్యకత తప్పనిసరిగా ఉంది. ఈ మార్గం చూపడానికే ఆయన సందేశహరుని పంపాడు, గ్రంథాన్ని అవతరింపజేశాడు. ఈ ప్రారంభ వచనాల తరువాత అప్పుడు ముసురుకున్న కరువు వ్యవహారాన్ని చర్చకు తీసుకోవడం జరిగింది. మేము పైన పేర్కొన్నట్లు ఈ కరువు ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం అభ్యర్థన మేరకు అలుముకుంది. ఆపద దాపురిస్తే తిరస్కారుల నిక్కు బోయిన మెడలు కాస్త మెత్తబడతాయి. ఉపదేశ వచనాలు ఏమైనా ఉపకరిస్తాయన్న అభిప్రాయంతో ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం ఆ ప్రార్థన చేశారు. ఆ ఆశ ఆ సమయాన ఎంతో కొంత ఫలిస్తున్నట్లు గోచరించసాగింది. అప్పుడు మహాముండి సత్య విరోధులు సైతం కాటకం మూలంగా ఎలుగెత్తి అరవసాగారు. ప్రభు, ఈ యాతనను తప్పించావంటే మేము విశ్వాసం గైకొంటామని. దీని మీదట ఒకవైపున ప్రవక్త మహానీయుల సల్లల్లాహు అలైహి వసల్లంకు చెప్పడం జరిగింది. ఇటువంటి విపత్తులకు ఈ జనులు గుణపాఠం గ్రహించడం అసాధ్యం. ప్రవక్త జీవితం, ఆయన శీల స్వభావాలు, ఆయన కార్యకలాపాలు, ఆయన ప్రాప్తమైన మేఘ వచనాలు అన్నీ బట్టబయలుగా చాటి చెబుతున్నాయి ఆయన నిస్సందేహంగా దైవ సందేశహరుడే అని. అయినా అటువంటి ప్రవక్తను కాదని వీరు విముఖులయ్యారు. అలాంటప్పుడు ఇప్పుడు ఒక్క కరువు మటుకే వీరి ఏమరపాటుకు ఎలా దూరం చేయగలుగుతుంది? వీరి ఏమరపాటును ఎలా దూరం చేయగలుగుతుంది? మరోవైపున తిరస్కారుల్ని సంబోధించి ఇలా సెలవీయడం జరిగింది. మీరు చెప్పేది శుద్ధ అబద్ధం. ఈ విపత్తు మీ నుండి తొలగించబడినట్టయితే మీరు విశ్వసిస్తారన్నది అబద్ధం. మేము ఈ విపత్తును ఇదో తొలగించి వేస్తున్నాము. ఇప్పుడే తేలిపోతుంది మీరు మీ వాగ్దానంలో ఎంత సత్యవంతులో అన్నది. మీ తలపైన మీ శాస్తి పరిభ్రమిస్తోంది. మీరు ఒక పెద్ద దెబ్బే కావాలని కోరుకుంటున్నారు. చిన్న చిన్న దెబ్బలతో మీ బుర్ర కుదుట పడదు. ఇదే క్రమంలో ముందుకు పోయి ఫిరౌన్ అతని జాతిని ప్రస్తావించడం జరిగింది. వారికి ఖురైష్ తిరస్కారులకు ఎదురైన పరీక్షే ఎదురయ్యింది. వారి వద్దకు ఇటువంటి ఒక గౌరవనీయుడైన ప్రవక్తే వచ్చాడు. అతను దైవం వద్ద నుండే నియమించబడినట్లు స్పష్టంగా వ్యక్తపరిచే ప్రస్ఫుటమైన సూచనలు, చిహ్నాలు ఆ జనం చూసుకున్నారు. వారును చిహ్నం తర్వాత చిహ్నాలు చూస్తూనే పోయారు. కానీ తమ మంకుపట్టును మానుకోలేదు. చివరికి వారు ఎటూ తోచక అతని ప్రాణాలు తీయడానికే సమాయత్తమయ్యారు. కానీ చిరకాలానికి గుణపాఠం గరిపేటటువంటి పరిణామాన్ని చూసుకున్నారు.
ఆ తర్వాత రెండవ విషయంగా పరలోకాన్ని తీసుకోవడం జరిగింది. దీన్ని మక్కా తిరస్కారులు తీవ్రంగా నిరాకరించేవారు. వారు అనేది ఏమిటంటే, మేము ఎవరిని మరణించిన తరువాత తిరిగి బ్రతికి రాగా చూడలేదు. నీవు మరో జీవితం వాదనలో సత్యమే పలుకుతున్నట్లయితే మా తాత ముత్తాతల్ని బ్రతికించి తీసుకురా. దీనికి బదులుగా పరలోక విశ్వాసానికి రెండు ఆధార నిదర్శనాలు క్లుప్తంగా చూపడం జరిగింది. ఒకటి, ఈ పరలోకాన్ని నిరాకరించడం సదా నైతికతకు వినాశకరంగా నిరూపితమైంది.